ఇదిగోండి, హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. జలుబు దగ్గులు అన్నీ పోయినాయి ఇంకా. సో ఇవాళ లాస్ట్ వీడియో పెడుతున్నాను. ముందుగా అయితే కొన్ని కొన్ని పిక్స్ పెడుతున్నాను. స్టార్టింగ్ మేము ఎక్కడెక్కడ ఫొటోస్ దిగినాం, ఎక్కడెక్కడ లంచ్ చేసినాం, అవన్నీ పెడుతున్నాను. వీడియోలోకి వెళ్ళక ముందు ఇవి చూడండి, తర్వాత వీడియో వస్తుంది అనమాట. ఇగో సరైన ఇక్కడ ఫొటోస్ దిగినాం సంధ్యా సమయం టైంలో, సూపర్గా వచ్చేసినాయి అనమాట. ఇంకా ఇక్కడ కొన్నేమో వాయిస్ ఇస్తున్నాను, కొన్నేమో డైరెక్ట్ పెడుతున్నాను.
ట్రాఫిక్ జామ్ అయిన దగ్గర మేము పాలు తాగడానికి ఇక్కడికి వచ్చేసినాం. ఇద్దరం.
సో ఇక్కడ ట్రాఫిక్ అయోధ్య దారిలో సరే మన ట్రాఫిక్ జామ్ అయిన దగ్గర. సో కొందరు మా వాళ్ళు ఏం చేసిండ్రంటే ఆ మా అభిప్రాయాలు చెప్తామని చెప్పేసి పద్మ అంటాను, చాలా యాక్టివ్ ఉంటుంది పాపం. వచ్చే ముందు కొంచెం కాలుకి దెబ్బ తగిలింది, ఆ పాపం చాలా అప్సెట్ అయింది. కామ్గా కూర్చుండిపోయింది, లేకపోతే చాలా అల్లరి, చాలా బాగా బస్సులో ఎంజాయ్ అయిపోయింది ఆమెతోనే. సో పద్మ తను తను ఏం చేసిందంటే, సో ఈ బస్సులో మనం అందరం వచ్చినాం కదా అక్కయ్య, అభిప్రాయాలు తీసుకుందాం అందరి అని చెప్పేసి ఒక్కొక్కరిని చెప్దామంటే సరే అని ఒకరి తర్వాత ఒకరు చెప్పిండు అనమాట. చక్కగా మాట్లాడితే నేను బాగా నవ్విస్తాను అనమాట. ఇంకా నేను సింపుల్ గా ఏం లేదు, మామూలుగా చెప్పేసిన చూడండి. సో అందుకే వాయిస్ ఇవ్వట్లేదు, వాళ్ళ మాటలే మీరు వినండి. అట్లా చిన్న సింపుల్ గా చెప్పేసి అందరు చెప్పాలి కదా అని చెప్పేసి. సో అంతే. తర్వాత మా ఫ్రెండ్ చెప్తుంది వినండి, తను బాగా జోక్ రుద్ర ఇంకా మొత్తం గోల గోల నవ్వులు. ఇగో ఆమె డాన్స్లు పాటలు అవి కూడా చెప్పేసింది. చాలా డాన్స్లు వేసిండ్రు, చాలా పాటలు, భలే జోకులు అన్ని అయినాయి. కానీ ఎందుకులే అని చెప్పేసి వీడియో తీయలేదు. అది బాగుండే సరదాగా ఉంటాయి కానీ మళ్ళీ ఇక వీడియో తీయడం ఎందుకని చెప్పేసి అంటే తీయలేదు. కొన్ని తీసి మళ్ళీ పెట్టలేదు, ఎందుకని వద్దనేసి. ఇంకా తర్వాత మా వదిన మాట్లాడుతుంది. ఇక తనైతే Sagara క్యాస్ట్ పేరు చెప్పడం ఫస్ట్ అనమాట. కానీ తొమ్మిది రోజులు ఎట్లా గడిచిపోయినాయో కూడా తెలియదు, చాలా బాగా అనిపించింది తొమ్మిది రోజులు. కొందరికి మా సరిత తీయమంటే ఏం చేసింది, ఆ మొబైల్ ను అడ్డదిడ్డంగా పట్టుకుంది అనమాట. సో నేను తీసుకున్నామంటే మీరు నిలబడండి అక్క అని నిలబెట్టేసింది నన్ను. ఇంకా నేను చెప్పండి చాలా ఇట్లా అంటున్నాను. తను రజిత అనమాట, తనే తీసింది. తను శ్రీలత, కవిత అని ముగ్గురు వాళ్ళ ఫ్రెండ్స్. అట్లా రిలేషన్ కూడా అవుతుంది. అనుకోకుండా ఫోన్ చేస్తే వెళ్ళినాం అనమాట మేము. మేము ఒక ఎయిట్ మెంబర్స్ అవుతాం అట్లా.
తన శ్రీలత అనమాట. ఎందుకు దగ్గర నేను ఎందుకు నవ్వుతున్నామంటే కష్టం లేకుండా అంటే బస్సు ఆగిపోతే మేము నెడుతున్నాం అనమాట. ఆ బస్సు నెట్టుకుంటా తీసుకొస్తాను మా డ్రైవర్లని పంచులేస్తాను రుద్ర నవ్వుతున్నాం అనమాట. నెక్స్ట్ చార్జర్లు ఇస్తున్నారు, నెక్స్ట్ వీక్ టికెట్స్కి వెళ్తారంట, ఫోన్ చేసిండు. చూద్దాం, అది కూడా మాకు ప్రాప్తం ఉంటే వెళ్తాము. మాటలైతే వినండి వాళ్ళు మాట్లాడిన అభిప్రాయాలు. మామూలుగా బస్ ముందర వంట చేస్తా ఉంటే మేము దిగినాం అనమాట. దిగేసరికి ఒక పక్కకు తను వంట చేస్తుంది అమ్మాయి, వంట చేసే అమ్మాయి. ఇంకా మేము ఇటు పక్కకు వచ్చేసి జై సగర మేము ఇట్లా మాట్లాడుకుంటా ఉన్నామంట. నూట నలభై నాలుగు వాళ్ళ డివిజన్ వస్తుంది, మాది నలభై ఏడు డివిజన్ అనమాట. సెంటర్ మాది ఇక్కడ హనుమకొండలో. పాఠాలు అప్ప చెప్తున్నారు ఒక్కొక్కరు అన్ఎంప్లాయ్.
ద్వారా కుంభమేళాలో నన్ను తీసుకురావడం జరిగింది. మేము కూడా ప్రయాగరాజ్లో చాలా మంచి దర్శనం చేసుకొని అక్కడ నుండి కాశీకి వచ్చి కాశీలో కూడా చక్కగా దర్శనం చేసుకొని తిరిగి ప్రయాణంలో మేము అయోధ్యకు రావడం జరుగుతుంది. అయోధ్యలో కూడా మంచి దర్శనం కావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. వచ్చినానండి ఇక్కడికి కుంభమేళానికి. కుంభమేళా చాలా చక్కగా జరిగింది. ఆపై కాశీకి చేరుకున్నాము. అక్కడ కూడా బాగా చక్కగా దర్శనం జరిగింది. రిటర్న్ లో అయోధ్యకి వెళ్తున్నాము. ఈ దర్శనం కూడా మంచిగా జరగాలని, మమ్మల్ని ఎప్పుడు ఇలానే తీసుకొచ్చి ఎంజాయ్ చేయాలని.
అలా ఇక్కడ ఏమైందంటే ట్రాఫిక్ జామ్ అయితే పొద్దు పొద్దున్నే మాకు బ్రష్ చేసుకున్నాం. పూరీలు చేస్తా ఉంటే ఆ అమ్మాయి ఒకటే అనమాట, వాళ్ళ అన్నయ్య వాళ్ళు చేస్తున్నారు అనమాట. వాళ్ళ మా అమ్మాయి లోపల చేస్తున్నారు, స- సరిపోవట్లేదు. మాకే ఐదు వందలు అనమాట బస్ వాళ్ళకి. అయితే ఇక ఆమె రజిత ఉన్న వాళ్ళు పిండి కలిపేసి పాపం అమ్మాయికి వాళ్ళ కాలేజ్ టైం అవుతుంటే సాయం చేసింది అనమాట. ఇక ఇంకా మొత్తానికి అయితే అయోధ్య చేరుకున్నాం. స్టాప్ అనమాట ఇది.
బోలో బోలో.
ఇగో ఇతను ఏంది మన ఆటో డ్రైవరు, అడ్రస్ చెప్పు ఒకసారి, మళ్ళీ నువ్వు వచ్చేటప్పుడు రాకపోతే మేము చెప్పొద్దా అని చెప్పేసి అంటే ఆ అడ్రస్ చెప్పింది అనమాట. అది రికార్డ్ చేసుకున్నాం, ఒకవేళ మర్చిపోతామేమో అని చెప్పేసి ఆటోలో వెళ్తున్నాం. కానీ చాలా మోసం, యాభై రూపాయలని తీసుకున్నారు, చాలా నడక ఉంది. వంద తీసుకుని మమ్మల్ని తీసుకుపోయినా బాగానే ఉంది, కానీ ఫస్ట్ వాళ్ళు యాభైకి వెళ్ళింది కదా మేము ఎక్కేసినాం. అంతకుముందు మేము వెళ్ళినప్పుడు వెహికల్ తీసుకొని వెళ్ళినాము ఆ నైన్టీన్త్లో. అప్పుడు టెంపుల్ రాలేదు, ఫైవ్ ఇయర్స్ బ్యాక్. ఆ తర్వాతనే ఇట్లా భూమి పూజ అది అయింది. అప్పుడు మాకేమో ట్రావెల్ కాబట్టి డైరెక్ట్ గుడి దగ్గర తీసుకెళ్ళి తక్కువ నడక. ఇప్పుడు మాత్రం బాగా నడకైంది. మా మాటలు వినండి ఎంత జోరుగా ఉంటే ఆటోలో కూర్చున్నాయి చూడండి. మా వదిన నేను మాట్లాడుకుంటున్నాను. అలా నడుస్తున్నారు కొందరు. తెలంగాణ భాష మనం. పిడకల గురించి, పిడకలు ఒక్కొక్కటి అర మీటర్ ఉందన్నమాట, ఎట్లా చేస్తున్నారు అని మాకు అది డౌట్.
వాళ్ళని అడుగుతారండి, పైసలు ఇస్తారు.
అదే గట్లే ఉండాలి. మనం బస్సులు వాడు బస్సులు చూసుకొని ముడతాడు.
డ్రైవర్కి తెలియదు ఎట్లా పోతావు చెప్పు అంటాడు.
ఆటో దిగినాం, నడుస్తున్నాం అన్నమాట. అక్కడ కూడా సెంటర్లో ఒక ఫోటో దిగినాం మేము, అత్త కూడా. సెంటర్ చూడండి ఎంత బాగుందో. పబ్లిక్ అయితే మన దసరా జరిగినట్టే ఉంది, ఎక్కడ చూడు జనమే. ఇంకా అయోధ్య రామయ్య అందాల రామయ్యకు అంత వైభవం వచ్చిందన్నమాట, ముద్దుల రామయ్యకు. ఇంకా సరైనదికి వచ్చినాం. సో కొంచెం ముఖం మీద నీళ్ళు చల్లుకొని కాలు చేతులు కడుక్కున్నాం. సంధ్యా సమయం, సూర్యాస్తమయం చూడండి ఎంత బాగుందో. కాకపోతే ఇప్పుడు వేరే సైడ్ వెళ్తే స్నానాలు అవి చేయొచ్చు, కానీ మాకు దగ్గర దిక్కు వచ్చినాం అనమాట. వాటర్ లేదు, ఆపేసింది మొత్తం. అంటే స్నానాలు చేస్తున్నారు బోట్లలో వెళ్ళి అటు అటువైపు. అక్కడ బిల్డింగ్స్ కనపడుతున్నాయి, అక్కడి నుంచి బోట్స్ నడుస్తాయి. వాటర్ లేవు ఎక్కువ.
మట్టి మెత్తగా ఉంటది ఇక్కడ జారినట్టు. ఒక చిన్న దారి చేసింది కదా, దాని నుంచి ఎక్కిపోతుంటే నేనే పడతానేమో అని చెప్పి మెల్లగా జారుతుంటే ఇంకా ఆ ముందుకెళ్ళాక అక్కడ నా చేయి పట్టుకొని ఎక్కుతా ఉన్నాను. ఇంకా ఇద్దరం పోయి పడతామమ్మా అని చెప్పేసి వెళ్ళాను. మేము నిలబడ్డందుకు ఒక్కరికి చేయించిన పాపం. ఇంకా తర్వాత ఏం చేసినాం, ఇక్కడ వంద రూపాయలు ఇచ్చేసి బైక్ లో ఎక్కినాం, ఇంకా నడవలేమని చెప్పేసి. మేము ఈ రీల్ పెడితే మా ఇంట్లో కిరాయికున్న వాళ్ళు అన్నారు, అంటే మీరు బైక్ డ్రైవ్ చేసిండ్రు అక్కడెక్కడ ఊరి వేరు కదా అని నవ్వుతున్నారు వాళ్ళు. ఆ అయోధ్యలో చేసినామని మేము అన్నారు. వంద రూపాయలు ఏమో కానీ చాలా ఉంది, ఎందుకంటే వేరే రోడ్ మీద నుంచి వెళ్ళనీయట్లేదు బైక్లు. నడక ఒకే దిక్కు, వేరే దిక్కు నడవద్దు, వాళ్ళు చెప్పిన దిక్కే నడవాలి. రోడ్ మీద నడిచే వాళ్ళు ఒప్పుకున్నారు, నడుస్తున్నారు. పోయేటప్పుడే నడిచినాం అంత దూరం అని చెప్పేసి ఇక మేము వంద రూపాయలు మనిషి వంద రూపాయలు ఇచ్చేసి నడిచినాము, వచ్చినాం అనమాట బైక్. అట్లా ఒక రెండు గంటలు సేఫ్ అయింది. దాదాపు ఇక్కడ కూడా ఒక ఐదు గంటల టైం అన్నట్టు, ఎంత లేదన్నా ఇక్కడ ఐదు ఆరు కిలోమీటర్లు నడిచినాం. ఒకప్పుడు వెళ్ళినప్పుడు ఈ అయోధ్య మొత్తము ఎట్లాగో బీడుపడ్డట్టుండే, ఆ రామయ్య లేని ఊరు ఎట్లా ఉంటుంది అన్నట్టు అట్లుండే. మన బాలరాముడు వచ్చేసిండు, ఊరికి అందం వచ్చేసింది, ముద్దుగా ముస్తాబు అయిపోతుంది ఊరు, మస్తు డెవలప్ అయింది. సో దిగినాం ఇక్కడ, దిగినాక దారి నడక ఇదంతా చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. సో ఇక్కడ లైట్ ఇది కనపడుతుంది కదా, హనుమంతుడిది అనమాట అది, కానీ లైట్ వెళ్తున్నా అది సరిగ్గా కనిపించట్లేదు. ముందు దానికి లైట్ లేలే, వెనకాల దానికి వేసిండ్రు. కానీ నడుస్తా ఉన్నాం అంతా మేము ఒకే రోల. మధ్యలో ఒక ఫోటో, మళ్ళీ ఒక క్లిప్ తక్కువ రావడానికి పోవడానికి దారి అనమాట. ఇంకా బడా హనుమాన్కి వెళ్ళలేదు ఇంకా మేము, ఎందుకంటే అక్కడ పోయేసరికి ఇంకొక గంట టైం పడుతుంది అని చెప్పేసి డైరెక్ట్ రామ మందిర్కి వెళ్దామని వెళ్ళాము. అంటే ఆ రో- ఏమైందంటే అప్పుడు ప్రధాన పూజారి చనిపోయారు కదా, ఆ తర్వాత వదిలేదు కదా, పిల్లలు చూడండి పోజు పెడుతున్నారు ఇట్లా, నేను వీడియో ఇస్తా ఉంటా. ఇంకా వచ్చేసినాం దగ్గరికి. ఇంకా అక్కడ ఎంట్రన్స్ దాటినాం, అక్కడ వరకు వెళ్ళినాం అనుకో ఇక మనము లైన్లలోకి వెళ్ళిపోయినట్టు. అది మెయిన్ అన్నమాట. ఇక్కడ తొక్కిసలాట అవుతుంది. ఆ అయ్యగారు చనిపోయింది కాబట్టి కొంచెము ట్రాఫిక్ జామ్ అదే కష్టమైంది అనమాట. ఆ రెండు రోజులు ఆపేసి అక్కడ అందుకోసం ఇక్కడ మనకి ఎక్కడక్కడ ట్రాఫిక్ జామ్ అని దర్శనాలు నిలిపేసిండ్రంట అయ్యగారు శవాన్ని తీసేవారికి. సో అయిపోయింది. ఇక సరైనది ఆయన డైరెక్ట్ సజీవ సజీవ సారీ ఆయన సమాధి జల సమాధి చేసిండు సరైన నదిలో. ఆ వీడియో కూడా ఉంది. సో మేము ఇంకా లైన్లలోకి వచ్చేసినాం లోపలికి. ఇంకా ఇక్కడ ఇక ఆరాంగా వెళ్ళొచ్చు అనమాట, పెద్ద తొక్కిసలాట లేకుండా మెల్లగా వెళ్తున్నాం అనమాట. ఇక ఎంతసేపు అయినా కానీ వెళ్దాం ఇంకా అనేసి.
ఎంతసేపు అయినా అవసరం పడుకున్నా పడుకోవచ్చు, అంత బాగుంది. ఇంకా ఏం పెద్ద అది లేదు, వాటర్ సప్లై ఉంది, అన్ని ఉన్నాయన్నమాట. ఇంకా టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉంది. ఎక్కడ చూడు అట్లా లైట్స్, టెంపుల్ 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 కి గోల్డెన్ లైట్లు ఉంటాయి. అదే మన అదే టెంపుల్ అదే టెంపుల్ అనుకున్నాం, కానీ అసలు మెయిన్ టెంపుల్ లోపల మేము తిరిగే వరకు కూడా అదే మెయిన్ టెంపుల్ అని తెలియదు. అంత పకడ్బందీగా కట్టింది. ఇక్కడ పోయి ఫొటోస్ దిగినాం ఈ మందిరం ముందట, కానీ అది కూడా కాదు. ఇంత వెడల్పుతో పబ్లిక్ వదిలిపెడుతున్నారు అనమాట. ఏ లైన్ కాలేదు అనమాట. సేమ్ ఫోన్ బూతులు ఉన్నాయి, మళ్ళీ చెప్పల బూతులు ఉన్నాయి, బ్యాగ్స్ పెట్టుకోవచ్చు. కానీ ఇక కొందరు వేసుకున్న వాళ్ళు వేసుకున్నారు, మళ్ళీ వచ్చి తీసుకోవాలంటే ఇబ్బందిగా ఉందని చెప్పేసి. కొంచెం ఉంది దగ్గు, ఇంకా ఫీవర్ అయితే తగ్గింది. కానీ ఇది చూసి ఇదే అయిపోయింది కదా అనుకున్నాం, మేము దగ్గరకు వచ్చేసాము. కానీ పప్పులో కాలేసింది. ఆ లోపల అట్లా వెళ్ళ- ఉండేసరికి ఆ మెయిన్ టెంపుల్ ఇదే అన్న ఫిక్స్ అయిపోయినాం అనమాట. అందుకే ఒక పిక్ తీసుకున్నాం, మేము అందరం కూడా నిలబడి ఫొటోస్ తీసుకున్నాం అనమాట. కొంచెం జరిపేసి ఇంకా మా అక్క ఇంకో అక్క ఏమో అని వెళ్తాను, ఫోన్ లోపల పెట్టమ్మా, ఫోన్ లాక్కుంటారమ్మా అంటుంది. ఏం పర్లేదు అక్క అని చెప్పేసి నేను తీసినాను. అటు నుంచి మళ్ళీ ఇంకొక దాని లైన్ లో బయటకు వచ్చాక మళ్ళీ ఇంకో లైన్ అనమాట. ఇది ఇంకోటి మొత్తం మళ్ళీ ఇక్కడ వదిలేస్తారు, వదిలేస్తే మళ్ళీ ఎవరి లైన్లకి వాళ్ళు ఏ నెంబర్ నుంచి వచ్చిందో ఆ నెంబర్ లైన్లకి వెళ్ళాలన్నమాట. ఇంకా వర్క్ నడుస్తుంది, మొత్తం ఇసుకంతా కాళ్ళ కడుతుంది, మిషన్స్ క్రెయిన్లు పెద్ద పెద్ద వీటిలోకి వెళ్ళి మళ్ళీ బయటకి స్కాన్ అనమాట. మనిషి కంప్లీట్ గా స్కాన్ అవుతుంది, మళ్ళీ వెళ్ళేస్తాను. ఇప్పుడు వచ్చేసినాం మనం మెయిన్ టెంపుల్ ముందరికి. ఇన్ని తిరిగినాక దాదాపు మాకు రెండు గంటలు పట్టింది టైం. కాకపోతే ఆరాంగా వచ్చినాం ఆ రామయ్య దయ వల్ల. అందరూ భయపెట్టించింది ఇట్లా అవుతుంది అట్లా అవుతుంది తొక్కులాట అన్నారు, కానీ ఏ తొక్కులాట కాలేదు. చల్లని తండ్రి చక్కని రామయ్య చక్కగా తీసుకొచ్చింది మమ్మల్ని అందరికీ. అదో ఇంత జనాన్ని ఒకేసారి ఇట్లా వెళ్ళడం, కాకపోతే మెల్లమెల్లగా వెళ్ళినాం అనమాట. తొక్కిసలాట లేకుండా మేమంతా ఒక్కో రోలు ఉన్నాము. ఆ పైనకి ఎక్కేటప్పుడు కొంచెం అవస్థ అయిందనమాట. ఇటుపక్క అటుపక్క సింహాలనే పోలీసు వాళ్ళు ఉన్నారులే కానీ అయ్యో అరే అరే అనేసరికి మేము ఏమైంది ఏమైంది అంటే ఆగో అట్లా అంటేనే వాళ్ళు దూరం జరుగుతారు అని చెప్పి మా వంశీ అని పైన చెక్కనాలు చూడండి, ఈ చెక్కనాల కాడ మా ఫొటోస్ ఉంటాయి, నేను ఒకసారి మళ్ళీ వీడియోలలో అయిపోలేదు. మేము చెక్కనాలు ఇవన్నీ శిల్పులు చెక్కినప్పుడు అప్పుడు ఫొటోస్ అన్ని మేము పోయినప్పుడు తయారు చేస్తున్నప్పుడు లోపల అయితే బ్రహ్మాండంగా ఉన్నది. అబ్బా వైభవం, కళ్ళలో నీళ్ళు వచ్చినాయి లోపలికి వెళ్తున్నప్పుడు. అయ్యో రామయ్య, అప్పుడు పోయినప్పుడు ఏడ్చినాం అనమాట. అయ్యో ఏందయ్యా నీకు గుడి లేదా, ఇంత అది నీకు రామయ్య పాలన అంటారు, రామరాజ్యం అంటారు కదా, నీకు ఉండడానికి ఇల్లే లేదంటే చిన్న కవర్ వేసి కవర్ లో పెట్టిండు. అప్పుడు అది చూసి ఏడ్చిన మా సోనైతే ఏడుస్తున్నా నువ్వు చూసి.
ఆ అట్లాంటిది ఆయన వైభవం ఆ జనాన్ని చూసేసరికి మాకు ఇక దగ్గరికి వెళ్ళేసరికి నీళ్ళు ఆగలేదు. అక్కడ టీవీలు ఉన్నాయి కదా, టీవీ ముందు వరకు వెళ్ళిన వెళ్ళగానే పోలీసు ఆయన అన్నాడు, ఏంటమ్మా ఇంత దూరం వచ్చి మాజీ ఆప్ రామ్కో నోట్ అన్నాడు, రామ్జీకో దేకో ఫోన్ బంద్ కరా అన్నాడు. ఎందుకో దేవుడు పిల్లలు చెప్పింది కావచ్చు అని చెప్పేసి, ఎందుకు ఇట్లా ఎందుకు చూడాలి మన మొబైల్ నుంచి డైరెక్ట్ చూద్దామని చెప్పేసి ముందుకు వెళ్ళాక మొబైల్ ఆఫ్ చేసుకుని, కానీ తీయనిచ్చిండు, వద్దులే అని చెప్పేసి తీయలేదు. ఇంకా అట్లా చూస్తే మళ్ళీ చూడకుండా ఉంటది అని చెప్పేసి అక్కడికి ఈ టీవీ దాటినాక మొబైల్ ఆపేసుకున్నాను. మా అమ్మ అని పిలుస్తున్నారు ఆయన, అందరు పిలుస్తున్నారు, ఎందుకు ఆయన పిలిచిండు, చక్కన ఆపేసుకున్నాను. చక్కగా చూసినాను అన్నమాట అప్పుడు. సో ఆ ముందు వరకు ఉండదు, ఇంతవరకే ఉంటుంది అన్నమాట. సో వచ్చేసినాం, చక్కగా తిని బస్సు ఎక్కినాం. ఇంకా కొనుక్కు తీసేసినాం. మళ్ళీ కొనుక్కు తీసినామంటే లేచినాక ఏంటి ఏమో ఊరేది చురుమా గ్రామమే ఏమో వచ్చినామా అదే.
ఇక్కడ దిగినాం అనమాట. డాబాల టీ తాగినాం.
బస్ ఇక్కడ
ఆపేసిండ్రు, పెట్రోల్ బంక్ ఉందని చెప్పేసి.
స్నానాలు
స్నానాలు అవుతున్నాయి మా అందరి.
వెహికల్స్ అన్నీ ఆపుకున్నారు. ఇక్కడ వంట చేస్తాను మా వాళ్ళు.
ఫోన్ మొత్తం జలుబు పట్టేసి రోజు నైట్ టాబ్లెట్లు వేసుకోవడమే.
ఏం వండుతున్నారంటే మాకు
ఇంకో ఈ అమ్మాయి పాపం ఫాస్ట్ గానే వంట చేసేది.
సొరకాయ
రెండు పూటలు ఫుడ్ వండడం, కొంచెం మేము హెల్ప్ చేసే వాళ్ళు కట్ చేయడం అవి ఇవి అందుకునేది పాపం, వద్దనట్లేదు. కానీ మరి ఇద్దరు ఏం చేసింది, కొంచెం ఆమెకు బాగాలేకుండా కట్ చేసుకుంటూ కూర్చుంది.
మధ్యప్రదేశ్లో
స్నానాలు అయి మొత్తం అయిపోయినాయి. ఇంకా
మధ్యప్రదేశ్ లాస్ట్ అన్నమాట ఇక ఎంటర్ గా మహారాష్ట్ర దాని బార్డర్ లో ఉన్నాం అనమాట. స్నానాలు అయిపోయినాయి ఇంకా చూడండి, మొత్తానికి గొంతు లేదు అప్పుడు. మళ్ళీ ఈడ ముగ్గురు వస్తున్నారు, అయిపోయింది ఇక. అది కూడా చేసుకున్నాం.
నేనేమో అటుకులు చెప్తాను, సంత్రాలు కూడా రెడీగా సంత్రాలు ఇచ్చారు.
నేను సంచులలో కాల్ చేసి తినడం అన్నమాట. సో బస్ స్టార్ట్ అయింది, బయట మాత్రం అట్లా ఉంది, ఎండ మాత్రం విపరీతంగా ఉంది. సో ఎంత ఫాస్ట్ పోద్దామన్నా ఏమైందంటే మధ్యలో దారి మర్చిపోయాను, మళ్ళీ ఎనభై కిలోమీటర్లు రిటర్న్ పోయినా. ఇంకా డ్యాన్స్ చూడండి, ఇక. అమ్మాయిది మ్యారేజ్ అనమాట, శారీ కట్టుకున్నాను, డ్యాన్స్ చేస్తాము. ఇక మేమంతా టీచ్ చేస్తాం, నీకు పాట పెట్టిస్తాము అని చెప్పేసి వాళ్ళిద్దరు పాట పెట్టుకొని మీ అందరు అక్క మీ అందరి ముందరనే నేను పెళ్లి చేసుకున్నా, ఇగో నాకు అన్ని ఇయ్యాలి చూడండి డ్యాన్స్ చేస్తారు అని చేసి భలే సరదా నవ్వులే నవ్వులు.
తీయాలంటే తీసుకో అక్క, ఏం పర్లేదులే అన్నారు అనమాట. సో ఇక వచ్చేసినాం ఇక డాబా ముందర. అయితే ఏమైందంటే నేను లోపల పోయి ఆర్డర్ ఆర్డర్ పెడతా ఉంటే మేము కూడా పోయినాం. వాష్రూమ్ పోయి నిలబడితే మరి మా టీటీ ఏమన్నా టీటీ వస్తాను సార్. వంశీ గారు అన్నాడు, అక్క పో వీడియో తీసుకోపో మనదే డాబా అంటాను. మనదే డాబా ఏంటని పోయేసరికి రాజు డాబా అనమాట. ఇంకొక అన్నేమో మహారాష్ట్రలో తిరుమల వైన్స్ ఉంది, అక్క వైన్స్ ఉంది, అక్కడనేమో వైన్స్ సోనక్కది, ఇక్కడనేమో డాబా రాజన్న ఫుల్ బిజినెస్, పైసలే పైసలు అంటే ఒకటే నవ్వడం అందరం. తిరుమల అని పెళ్ళెప్పుడు వచ్చింది అనమాట మా సోనికి. అసలు పేరు చైతన్య, సోని అని పిలుస్తాం అనమాట. ఇంకా లోపలికి వచ్చి ఇట్లా తీస్తున్నాం, మనదే డాబా తీపో అక్క తీపో అంటాను కూడా. నువ్వు మనదే అంటాను ఏంద్రా అని చూస్తే ఫోన్ దాని మీద పేరు రాజు అనమాట. సో ఇక్కడ పరాటా తిన్నాము, పరాటా తిన్నాం చక్కగా. ఒక్కటని ఆర్డర్ పెడతా. పరాటా అంటే ఏంది, మడత రొట్టెని పరాటా అనుకుంటున్నారు వాళ్ళు, చపాతి చపాతీని. అయ్యో రామా అనుకున్నాను. ఇంకా వీడేమో చికెన్ పరాటా తినేసిండు. వీడు తీయక తీయక కన్నా అవుతాను, ఓ తీస్తే తీస్తే అని చెప్పేసి నవ్వుతున్నారు. శనివారం మేము తినాం కదా, అదేమో నవ్వుతున్నారు. వీళ్ళు శనివారం వాళ్ళందరికీ రెడీగా ఉంది, మాకేమో లేదు.
ప్రయాగరాజ్ యాత్ర కంప్లీట్.
సో అయిపోయింది,
డబ్బాల దగ్గర మొత్తం సామాన్లు సర్దుకుంటున్నాం ఇంకా వరి వాళ్ళు.
అందరం బై బై చెప్పేసుకున్నాం.
శనివారం బయలుదేరితే సండే మార్నింగ్ వచ్చినాం అనమాట.
ఇంకా ఆరు రోజులు అంటే తొమ్మిది రోజులు అయింది అనమాట. ఎవరి వాళ్ళు ప్యాకింగ్ పెట్టేసుకున్నాం. ఇక అట్లా ఇప్పుడు వాడుతూనే ఉంది. ఇక ఇంటికి వచ్చేసినాం. మా సరిత బ్యాగ్లను ఎక్కాలని వాళ్ళ పైన ఫోన్ చేస్తే వాళ్ళు వస్తారు. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe, support. Thank you. Me Jyothi Kamjula Sagara. ఓకేనా, బాయ్.